ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కీలక వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. గుండెపోటుతో డీసీపీ వెంకటేశ్వర్లు చనిపోవడం అయితే జరిగిందన్నమాట, కుమారుడు. సో మీరు చూసుకోవచ్చు, Hyderabad Madhapur central zone D C P Venkateswarlu కుమారుడు చంద్రతేజ్ మృతి చెందారు. రాత్రి గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఇప్పుడు ప్రాణాలు అయితే ఇవ్వడం జరిగింది. మృతదేహాన్ని వారి స్వగ్రామం నల్గొండ జిల్లాకు అయితే తరలించారన్నమాట. కాగా చంద్రతేజ్ ఓ ప్రైవేట్ కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. స్వతహాగా వ్యాపారంలో రాణిస్తూ ఉన్నాడన్నమాట. ఇటీవల సంక్రాంతికి తండ్రి వెంకటేశ్వర్లకు కారును కూడా గిఫ్ట్గా ఇచ్చాడు. ఈలోపే చిన్న కుమారుడు మృతితో చంద్రతేజ్ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మాదాపూర్కి సంబంధించిన డీసీపీ అనమాట ఈయన, సెంట్రల్ జోన్ డీసీపీ అనమాట ఈయన. ఈయన కుమారుడు అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.